అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు యూనిఫామ్ షర్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి చూడండి, మనకు ఇలా ఎడ్జ్లో వచ్చేసి నెంబర్స్ అయితే వస్తాయండి. ఏబిసిడి అని అలా నెంబర్స్ అయితే వస్తాయండి. ఆ నెంబర్స్ వచ్చేసి మనకు రైట్ సైడ్ అయితే క్లియర్గా ఉంటుందండి, రాంగ్ సైడ్ వచ్చేసి గజిబిజిగా ఉంటుంది. ఆ విధంగా మనం గుర్తు పెట్టుకోవాలండి షర్టుకు వచ్చేసి, షర్టు క్లాత్కి వచ్చేసి. ఆ తర్వాత రాంగ్ సైడ్ చూడండి, ఈ విధంగా మనము రెండు ఇంచులు అయితే ఎగస్ట్రా ఖర్చు అయితే పెట్టుకుంటామండి. ఉక్సు పట్ కాజా పట్టి దారాల పట్టి కోసం రెండు ఇంచులు అయితే ఎగస్ట్రా పెట్టుకొని ఖర్చులు అయితే పెట్టుకుంటాము. ఆ ఖర్చు దగ్గరకు అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నీటుగా ఇలా ఐరన్ మాదిరి అయితే మనము చేతితోనే ఆ విధంగా నిమురుకోవాలండి. మొత్తం కింది నుంచి పైదాకా మనము చేతితో ఆ విధంగా మనము నిమురుకుంటే ఇంకా మనకు నీటుగా మనకు అలాగే క్లా క్లాత్ అనేది ఫోల్డింగ్ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వారకు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక పాటుకుని ఈ విధంగా మనం చూడండి, ఖర్చు ఈ విధంగా చూడండి మనకు ఇలా రావాలండి. చూడండి, ఈ విధంగా చూడండి, ఫస్ట్ ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి ఆ తర్వాత ఈ ఖర్చు ఖర్చు వస్తుందండి మనకు. ఇక్కడ రెండించుల దగ్గరికి మనం ఖర్చు అయితే వేసుకోవాలండి. కటింగ్ వీడియో చూడండి, మీకు అర్థం అవుతుంది. కటింగ్ వీడియో చూస్తే అర్థం అవుతుందండి. ఈ ఖర్చు దగ్గరికి మనం ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా నీట్గా వారకు స్టిచ్ చేసుకోవాలండి. నీటుగా క్లాత్ అనేది మనకు ముడతలు రాకోకుండా నీటుగా ఫోల్డింగ్ చేసుకొని ఆ తర్వాత వారకు స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, రెండు భాగాలు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఉక్సులు పట్టి, కాజా పట్టి, బటన్స్ పట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఈ చిన్నపిల్లనే కాబట్టి నేను నేనైతే ఎగస్ట్రా when back side extra పట్టి అయితే ఏం వేయలేదండి, చిన్న పిల్లదే కాబట్టి వేయలేదండి. మేము పెద్ద పెద్ద పిల్లలకు అయితే మనము బ్యాక్ సైడ్ పట్టి అయితే వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము సమానంగా పెట్టుకోవాలండి. సంక వైపు సమానంగా పెట్టుకోవాలండి. నెక్కు వైపు ఎగస్ట్రా వచ్చినా సరిపోతుంది. మనం కట్ చేసి కట్ చేసి కాలర్ అయితే వేయచ్చండి. ఇంకా మనం సంక భాగంలో కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి, ఫ్రంట్ వైపుకు మనము ఫ్రంట్ వైపు కుట్టు పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఫ్రంట్ వైపుకు వచ్చే విధంగా ఈ విధంగా పై కుట్టు అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నేనైతే జోబీ అయితే కుడుతున్నా చూడండి. జోబీ కోసం వచ్చేసి నేను ఐదు ఇంచుల పొడవు అయితే తీసుకున్నానండి. ఎడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఆ తర్వాత పై వైపున ఇలా డబుల్ ఫోల్డింగ్తో ఒక స్టిచ్ అయితే వేస్తున్నా చూడండి. ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇంకా తర్వాత మనం జోబీకి చూడండి ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసి కావాలంటే మనం క్రాసుగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. జోబీ అయితే ఈ విధంగా క్రాసుగా కటింగ్ చేసుకొని మూల వచ్చే విధంగా మనము జోబీ అనేది కుట్టుకోవాలండి.
తెలియజా సలీమా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి, మనకు కాజా వైపు కా మనకు కాజా వైపు అయితే వస్తుందండి.
ఈ విధంగా మనము జోవి వచ్చేసి చూడండి, ఆమ్ రౌండ్ మనం రౌండ్ ఎక్కడ తిప్పుతామో అక్కడికైతే పెట్టుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనము రౌండ్ తిప్పుతాము కదా సంఖభాగంలో, అక్కడ మనము ఈ జోవి అనేది వచ్చే విధంగా పెట్టుకోవాలండి.
शरे का कपड़ा सलीमा वो लाइनिंग नहीं।
ఆ తర్వాత ఇక్కడ కాజా మనం కాజా స్టిచ్ చేసే పట్టి ఉంది కదా, ఆ పట్టి పట్టి అవతలకి మనము ఈ జోవి వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా నీటుగా సర్దుకుంటూ క్లాత్ను మనం కొద్దిగా కిందికి పైకి లేకోకుండా నీటుగా మనము చూసుకొని ఈ జోవి అనేది స్టిచ్ చేయాలండి. ఈ విధంగా రఫ్ చేయండి. స్టార్టింగ్లో రఫ్ చేసేసి చూడండి, ఇక్కడ కింది వైపు ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి వారకు స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ మూల దగ్గర సూది కిందికి దింపి ఈ విధంగా తిప్పుకోవాలి చూడండి. ఆ తర్వాత ఇటు సైడ్ గుని చూడండి, ఈ విధంగా మనము మూల వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి.
और घर में के सलीमा किसके भी नहीं।
క్లాత్ను నీటుగా సర్దుకొని మనం మూల కరెక్ట్గా వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి వారకు స్టిచ్ చేసుకోవాలండి.
हाँ मैं वीडियो निकाले तो है सी लेना मैं देखना।
చూస్తున్నారు కదా ఈ విధంగా. ఆ తర్వాత సూది కిందికి దింపి మూల దగ్గర మనము క్లాత్ అనేది తిప్పుకోవాలండి. చూడండి, ఈ విధంగా సూది కిందికి దింపి క్లాత్ అనేది తిప్పుకోవాలండి. తర్వాతకు వచ్చేసి ఈ విధంగా మళ్ళా ఇక్కడ గుని మనము ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా లోపలికి క్లాత్ ఫోల్డింగ్ చేసేసి ఇంకా స్టిచ్ చేసుకోవాలి చూడండి. నీట్గా మనకు క్లాత్ ఎక్కువ తక్కువ వస్తుందేమో చూసుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలండి. కొద్దిగా మీకు నిదానంగా చెప్తున్నానండి. ఈ విధంగా మళ్ళీ తిప్పుకోవాలో చూడండి. ఈ విధంగా తిప్పుకొని ఇంకా ఇక్కడ గుని ఫోల్డింగ్ చేసుకొని మనము ఇంకా రఫ్ ఇక్కడ గుని రఫ్ చేసేస్తే ఇంకా మనం జోబీ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా జోబీ అయితే కుట్టుకోవాలండి. ఎంత నీట్గా వచ్చిందో కదా జోబీ అయితే మనకు ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇంకా తర్వాతకు వచ్చేసి మనము హ్యాండ్స్ అయితే స్టిచ్ చేద్దామండి. హ్యాండ్స్ కోసం చూడండి, మనం సేమ్ అంతేనండి, numbers wrong side right side చూసుకొని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్తో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి హ్యాండ్కు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వారకు స్టిచ్ చేసుకొని రెండు చేతులు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి.
शरे कट कर को दे तुम सी ले कयूं नहीं मिंगे वही छना का तो मैं क्या करना
స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు సమానంగా ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకోవాలండి. అలాగే రెండు రైట్ సైడ్ లోపల సైడ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా సమానంగా పెట్టుకొని మనం ఒక వైపుకి వచ్చేసి క్రాస్ అనేది తీసుకోవాలండి.
कौन आई होगा
జస్ట్ కొద్దిగా క్రాస్ అయితే తీసుకోవాలండి.
मैं कट कर को देती नहीं गई हूँ क्या तभी।
ఈ విధంగా రెండు సమానంగా పెట్టుకొని చూడండి, ఇక్కడ కొద్దిగా ఒకవైపు మనము జస్ట్ కొద్దిగా క్రాస్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా రెండు చేతులకు క్రాస్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి మనము లోపల సైడ్ ఖర్చు కనపరాకుండా స్టిచ్ చేయాలండి. అందుకోసం మనం రైట్ సైడ్ చూడండి ఇలా కొద్దిగా క్లాత్ అనేది వారకు కొద్దిగా జస్ట్ కొద్దిగా అండి, పైపింగ్ ఎలా అయితే మనం ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా దానికన్నా తక్కువలో మనము ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి రైట్ సైడ్ అండి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మనం సంక వైపు జాయింట్ చేస్తాం కదా, ఆ వైపు మనము కొద్దిగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఈ విధంగా కొద్దిగా జస్ట్ మనము క్లాత్ పీసులు మనకు బయటికి కనపరాకుండా ఉండడం కోసం ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలండి. రైట్ సైడ్ ఫోల్డింగ్ చేయాలా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని రెండు చేతులు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి మనము ఇంకా బాడీకి అయితే అటాచ్ చేద్దామండి. ఇప్పుడు చూడండి సంకభాగం రెండు మనము మధ్యలో ఫోల్డింగ్ చేసి చూడండి షోల్డర్ వచ్చేసి మనకు ముందర ఒకటిన్నర ఇంచుతో మనకు ముందరికి వస్తుందండి. మనకు బ్లౌజులకు వచ్చినట్టు రాదండి. కొద్దిగా షోల్డర్ అనేది మనకు ముందు వైపుకి వస్తుంది షర్టుకు వచ్చేసి. ఆ తర్వాత చూడండి జస్ట్ కొద్దిగా మనం ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా జస్ట్ కొద్దిగా క్రాస్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా క్రాస్ అయితే తీసుకొని ఇంకా మనము హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి లోతు తీసినది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా చూసుకోవాలండి. ఆ తర్వాత చూడండి మనము షర్టుకు మధ్యలో ఖర్చు వేసాం కదా, ఆ ఖర్చు హ్యాండ్కున్న ఖర్చు ఒక దగ్గరకు వచ్చే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చూడండి మనం హ్యాండ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో ఆ విధంగా చూసుకోవాలండి. ఆ విధంగా చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలండి. మనం ఫోల్డింగ్ చేసినది వచ్చేసి పైకి పెట్టుకోవాలి హ్యాండ్కు. మీకు చెప్తానులేండి, నేను చూసుకుంటున్నాను ఇక్కడ సరిపోతుందో లేదో అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా చూడండి మనము హ్యాండ్ ఫోల్డింగ్ చేసినది పైకి ఉండాలండి. దానిపైన మనం షర్టు అనేది పెట్టుకోవాలి. షర్టు వచ్చేసి రాంగ్ సైడ్ పైకి ఉండాలండి. మన చేతి దగ్గరకు రాంగ్ సైడ్ షర్టు పైకి ఉండాలి. అలాగే హ్యాండ్కు మనం ఫోల్డింగ్ చేసినది పైకి పైకి ఉండాలి. ఫోల్డింగ్ చేసినది పైకి ఉండాలి. దానిపైన షర్టు పెట్టుకోవాలి. షర్టు వచ్చేసి రాంగ్ సైడ్ పైకి ఉండాలి. అర్థమవుతుంది కదా. ఈ విధంగా పెట్టుకొని మనం ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే మనం ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా ముడతలు మాదిరి వస్తూ ఉంటుంది. ఆ ముడతలు మనం అలానే స్టిచ్ చేయకుండా కొద్దిగా లేట్ అయినా సరే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ముడత అనేది రాకోకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
చూస్తున్నారు కదా, నిదానంగా కొద్దిగా నిదానంగా మీకు అర్థం కావాలని నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం క్లాత్ అనేది ఇగ్గకోకుండా, హ్యాండ్ను కానీ షర్టును కానీ ఇగ్గకోకుండా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, హ్యాండ్ రైట్ సైడ్ పైకి ఉందండి. హ్యాండ్ రైట్ సైడ్ పైన షర్ట్ ఉంది, షర్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పైకి ఉందండి. అర్థమైంది కదా ఇప్పుడు. ఇంకా ఇప్పుడు చూడండి, మనము షోల్డర్ వైపుకి వచ్చేసి ఈ హ్యాండ్ను ఫోల్డింగ్ షోల్డర్ వైపుకి అయితే వస్తుందండి. ఇంకా ఈ వారకు మనం స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా మనకు పీసులు అనేవి కనపరాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము జరుపుకుంటూ ఈ హ్యాండ్ వారకు స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చిందో మనకు. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అండి, రైట్ సైడ్ గుని చూడండి ఎంత అస్సలు మనము ఏది రాంగ్ సైడు ఏది రైట్ సైడ్ అన్నట్టుగా ఈ ఇది జాయింట్ అయితే చేసుకోవచ్చండి. ఇదే విధంగా రెండు వైపులా జాయింట్ అయితే చేసుకోవాలండి. రెండు వైపులా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనము సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా రెండు చేతు చేతులు రెండు సమానంగా ఇలా చేతులు రెండు సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇంకా మనకు ఎంత లూజు కావాలో చూసుకొని అక్కడికి నేనైతే వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టుకున్నానండి. క్లాత్ అయితే ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ చేస్తున్నా చూడండి, లూజు నాలుగు ఇంచులు అయితే పెట్టానండి పాపకు. నాలుగు ఇంచుల లూజ్ హ్యాండ్ లూజు పెట్టి ఈ విధంగా నేను వన్ ఇంచు ఖర్చుకైతే పెట్టానండి. అయితే ఇది స్టిచ్ చేసిన తర్వాత చెప్తానండి.
कौन
ఈ విధంగా స్టిచ్ చేస్తున్నా కదా, వన్ ఇంచు గ్యాప్తో అయితే నేను కుడుతున్నా చూడండి.
खाई का के हूँ है बाबा वो।
స్ట్రైట్గా వన్ ఇంచు ఖర్చు ఉండే విధంగా కుడుతున్నానండి, స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ కూడా మనకు క్లాత్ అనేది పోగులు పోకోకుండా చూడండి, ఈ క్లాత్ ఎగస్ట్రా ఖర్చు మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసినాం కదా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనము ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండే విధంగా చూసుకొని ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ అయితే ఇంకొక హాఫ్ ఇంచు ఉంటుంది కదా, మనం వన్ ఇంచులో హాఫ్ ఇంచు పెట్టుకుంటే ఇంకొక హాఫ్ ఇంచు ఈ విధంగా కటింగ్ అయితే చేసేయాలండి. ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇంకా మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఆ తర్వాత చూడండి, బ్యాక్ సైడ్ ఖర్చు వచ్చేసి మనం కుట్టు దగ్గరికి పెట్టుకొని కుట్టు కింద కుట్టు దగ్గరికి క్లాత్ పెట్టుకొని ఇంకా ఎగస్ట్ ఉన్న క్లాత్ అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేసేయాలండి. బ్యాక్ సైడ్ ఉన్న క్లా క్లాత్ మాత్రమే కుట్టు కుట్టు దగ్గరికి క్లాత్ పెట్టుకొని ఆ తర్వాత ఎగస్ట్ వచ్చిన క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్ మాత్రమేనండి.
కుట్టు కుట్టు దగ్గరికి ఈ విధంగా ఎగస్టున్న క్లాత్ను కటింగ్ చేసేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకొని మనం front side cloth half inch అలానే వదిలేయాలండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్తో లోపలికి ఫోల్డింగ్ చేస్తూ క్లాత్ అనేది మనం బ్యాక్ పార్ట్ వైపుకు కుట్టుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టు అనేది బ్యాక్ పార్ట్కు రావాలండి. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేస్తూ వారకు కుట్టుకుంటూ రావాలండి. అలాగే ఇలా కుట్టేటప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ టైట్గా వచ్చే విధంగా పెట్టుకోవాలండి. అప్పుడే మనకు రైట్ సైడ్ కుచ్చు అనేది రాకోకుండా క్లాత్ నీట్గా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేస్తూ నీటుగా ఇంకా వారకు కుట్టుకుంటూ రావాలండి. ఈ ఫోల్డింగ్ మనకు బ్యాక్ పార్ట్కి వచ్చే విధంగా చూసుకోవాలండి. చూసారు కదా, మనము ఫస్ట్ వన్ ఇంచుతో స్టిచ్ చేసేదైతే ఇంకా మనకు పోగులు పోగులు వస్తుంది, ఫినిషింగ్ చూడడానికి బాగుండదు. అలాగే షర్టు అంటే అలా ఉండదండి, ఇలా ఉంటేనే దానికి షర్టు అంటారు, సరేనా. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. వారకు స్టిచ్ చేయాలండి. చూడండి, ఇంకా ఇక్కడ వచ్చేసి మనము రఫ్ చేసేయాలండి క్లాత్ను. ఇక్కడ రఫ్ చేసేసి ఇంకా పక్కకైతే తీసేయాలండి. ఇంకా సేమ్ ఇదే విధంగా మనము ఇటు సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో మనకు వచ్చిందో. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అండి, చూస్తున్నారు కదా, అసలు రాంగ్ సైడ్ ఉన్నట్టు ఉందా ఇక్కడ. ఇంకా రైట్ సైడ్ అయితే చూడండి, ఇంకా చెప్పనవసరం లేదండి, ఎంత నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చిందో చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఫినిషింగ్తో అయితే వచ్చిందండి. ఇంకా ఇదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించలేదండి. ఇంకా ఇదే విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇంకా మనం లాస్ట్ ఫైనల్ కింది సైడ్ ఫోల్డింగ్ చేసి ఇంకా కాలర్ వేయాలండి. అయితే నేను ఇక్కడ కాలర్ వేసేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా ఇప్పుడైతే కింది వైపు నేను ఫోల్డింగ్ అయితే చూపిస్తానండి. చూసారా, షర్ట్ అయితే మనకు ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా మనము కింది వైపు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలా చూడండి. కింది వైపు వచ్చేసి చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచు అనుకోండి క్లాత్ మనం వదిలిపెట్టినది, హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచు ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్తో మనం వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేయాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇంకా కింది సైడ్ ఫోల్డింగ్ వచ్చేసి ఇంకా మనకు ఫైనల్గా క్లా కాలర్ అయితే మిగిలిందండి. క్లా కాలర్ గుని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి.
ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. నీట్గా వారకు స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఎక్కడే కానీ ముడత అనేది రాకోకుండా ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ రఫ్ చేసేయండి. చూశారు కదా, మనకు షర్టు కంప్లీట్గా అయిపోయిందండి. అయితే కాలర్ అయితే చూపించలేదు, కాలర్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తానండి. చూస్తున్నారు కదా, షర్టు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ అయిందని అనుకుంటున్నానండి. యూస్ అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అలాగే కొత్త వారైనా పాత వారైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, మన మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం.